నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా తేలికైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. సిద్ధి పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇవన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఈ పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరడానికి హనుమజ్జయంతి రోజున ఈ ఒక్క పని చేయండి, ఖచ్చితంగా అద్భుతం చూస్తారండి. ఈ కాలంలో మనం ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని పఠించడం వల్ల ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మనం బయటపడతాం. కలికాలంలో ప్రత్యక్ష దైవం ఎవరంటే ఆంజనేయ స్వామివారండి. ఏదైతే మనకు దుష్టగ్రహాలు ఉన్నా ఆ దుష్టగ్రహాల నుంచి వచ్చే ఇబ్బందులను తొలగించడానికి ఉండే శక్తి ఆంజనేయ స్వామివారికే ఉందండి. మనం ఆంజనేయ స్వామివారిని ఆరాధించినట్లయితే అద్భుతమైన ఫలితాలను పొందుతాం. మన నిత్య జీవితంలో భాగంగా ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని కానీ, ఆంజనేయ స్వామివారి యొక్క నామాన్ని కానీ, ఆరాధన కానీ మన నిత్య జీవితంలో చేసుకున్నట్లయితే కలికాలంలో వచ్చే సమస్యల నుంచి బయటపడతారు. ఈ రోజున మనం చాలా తేలికైన కొన్ని పదార్థాలతో స్వామివారిని ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలను చూస్తాం. మన మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఇక్కడ నేను చిన్న చిన్న ఒక పది మార్గాలు చెప్తానండి. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. చాలామంది మాకు అధిక సమస్యలు ఉన్నాయండి, చాలా కష్టాల్లో ఉన్నామండి, సమస్యలు తీరడం లేదని అంటూ ఉంటారు కదండి. ఎంతటి సమస్యలైనా సరే తీరిపోతుందండి. రేపు మంగళవారం రోజున చెప్పి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి మీరు వాటి నుంచి బయటపడండి. అలానే ఈ హనుమజ్జయంతి రోజున మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసుకోవచ్చండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారాలు. మీరు ఎదుర్కొంటున్న సమస్య నుంచి మీరు బయటపడతారు. ఎలా చేస్తే నెరవేరుతుందో తెలియజేస్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మీలానే చాలామంది సమస్యలతో బాధపడేవారు ఉంటారు కదండి, వారికి ఈ వీడియో చేరేలా లైక్ అండ్ షేర్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని ఉపయోగపడే వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు మీరు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, ఇక మిగతా వివరాలకు వెళ్తే మనం ఇప్పుడు ఎవరైతే ఆంజనేయ స్వామివారిని పూజిస్తారో వారికి ఎలాంటి కష్టాలు నష్టాలు రావండి. మనం ప్రతిరోజు ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని, అంటే ఆయన ఒంటి మీద ఉన్న సింధూరాన్ని ఎవరైతే బొట్టుగా పెట్టుకుంటారో వారికి దుష్టగ్రహ బాధలు పనిచేయవని మన శాస్త్రం అయితే చెప్తుంది. ఖచ్చితంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పే వాటిలో మొదటిగా రేపు మంగళవారం హనుమాన్ జయంతి రోజున మీరు కట్టుకోబోయే బట్టలు, అంటే స్నానాది కార్యక్రమాలు చేసిన తర్వాత బట్టలు కట్టుకుంటారు కదండి, ఆ బట్టల రంగు తెలుపు రంగులోను నలుపు రంగులోను ఇంకా బ్లూ కలర్లో ఉన్న బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకండి. ఆ ఒక్కరోజు మీరు ఆ బట్టలు వేసుకోకుండా మిగతా బట్టలు అంటే రెడ్ కలర్ కావచ్చు, పసుపు రంగు కావచ్చు, ఆరెంజ్, మిక్స్డ్ కలర్ కావచ్చు, అలాంటి వాటిని వేసుకోండి మీరు. కానీ పూర్తిగా బ్లూ కలర్లో ఉన్నవి, తెలుపు రంగులో ఉన్నవి, నలుపు రంగులో ఉన్నవి అలాంటి వాటిని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకండి.
ఆ రోజున గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది ఆ విధంగా చేస్తే. కానీ red colour, orange colour, yellow ఇలాంటి మిగతా కలర్స్ ఏవైనా సరే వాడుకోవచ్చు మీరు. ఇక ఆ రోజున మీరు ఉపవాసం అంటే పగల ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయండి, ఉండగలిగితేనే మీరు. అలా మీరు ఉండి స్వామివారి నామంతో ఉపవాసం చేసుకోండి. ఇక నాలుగవది, మీరు పొరపాటును కూడా ఆ రోజున నాన్ వెజ్, మద్యం, ధూమపానం ఇలాంటివి మాత్రం చేయకండి. ఆ ఒక్క రోజున వాటిని మానేయండి. హనుమజ్జయంతి రోజున సాయంత్రం మీరు స్నానం చేసుకున్న తర్వాత మీరు మల్లె నూనె తీసుకోండి. మనకి పూజా షాప్లో దొరుకుతుందండి, అడిగి చూడండి, ఇస్తారు మల్లె నూనె. ఆ మల్లె నూనె తెచ్చుకొని ఆ మల్లె నూనెలో కాస్త సింధూరం కలిపి ఆంజనేయ స్వామివారికి రాయాలి. మీరు పూజ చేసే విగ్రహానికి కానీ లేదంటే దేవాలయంలో విగ్రహం ఉంటుంది కదండి, మీరు ఆ దేవాలయంలో విగ్రహానికి మీరు రాసే వెసులుబాటు ఉంటే రాయండి. ఒకవేళ అలాంటి అవకాశం లేదంటే మీ పూజా రూమ్లో స్వామివారి పటం ఉంటే పటానికైనా సరే మీరు బొట్టుగా పెట్టండి. ఒకవేళ ఇంట్లో ఆంజనేయ స్వామివారికి పటం కూడా లేదనుకోండి, అప్పుడు మీరు గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి పంతులు గారికి ఇచ్చి స్వామివారికి రాయమని చెప్పండి. అలా అయినా సరే చేయొచ్చు. ఇది కూడా మీకు కుదరలేదనుకోండి, గుడి ప్రాంగణంలో ఉన్న గుమ్మానికి కొంచెం ఆ సింధూరాన్ని రాసేసి వచ్చేసేయండి. కానీ మీరు గుడిలో ఉన్న పంతులు గారికి మాత్రం మీరు దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకోండి ఆ రోజున. ఇక హనుమజ్జయంతి రోజున ఖచ్చితంగా మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి. దీపంలో ఒక లవంగం వేయండి. మీరు రెండు ప్రమిదలు వెలిగించినా మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుని మీరు ఉదయం సాయంత్రం స్నానం చేసుకుని రెండు పూటలా కూడా వెలిగించండి. దీనివల్ల శత్రువులు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వారు క్షీణించిపోతారు. జాతకంలో శనిగ్రహ ప్రభావము, రాహుగ్రస్త ప్రభావము మిమ్మల్ని అలాంటివి ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ హనుమజ్జయంతి రోజున రామస్తోత్రాన్ని, రామనామాన్ని పఠించడానికి చూడండి, అదృష్టం మీ వెంటే ఉంటుందండి. ఇక తర్వాత చెప్తానండి. ఇక్కడ చూసారు కదండి, వేయించిన శనగలు ఇలాంటివి ఉంటాయి కదండి. ఇలాంటివి అలానే దీంట్లో కాస్త బెల్లం పెట్టి, అంటే ఈ వేయించిన శనగలతో పాటు బెల్లం కూడా పెట్టి నైవేద్యంగా స్వామివారికి పెట్టండి. ఒకవేళ ఇంట్లో పెట్టే అవకాశం లేదనుకోండి, మీరు గుడిలోనైనా సరే ఈ శనగలతో పాటు బెల్లాన్ని కూడా ఇవ్వండి స్వామివారికి నైవేద్యంగా. మనసులో ఉన్న ఏ కోరికైనా సరే తీరాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, ఖచ్చితంగా మీకు మార్గం కనిపిస్తుంది. తర్వాత మరొకటి చెప్తానండి. హనుమజ్జయంతి రోజున మీరు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చండి ఈ విధానాన్ని. మీరు ఒక మర్రి ఆకును తెచ్చుకోండి. సాయంత్రం ఐదు గంటల లోపుగా తెచ్చుకోవాలి. ఆ రోజున మీరు చందనంతో కానీ, సింధూరంతో కానీ, కుంకుమతో కానీ చక్కగా ఆ మర్రి ఆకు మీద మీరు శ్రీరామ అని మీరు ఉంగరపు వేలుతో రాయాలి. మీరు రాసిన తర్వాత ఈ ఆకుంది కదండి, దీనిని చక్కగా స్వామివారి పటం దగ్గర పెట్టి ధూపం దీపం చూపించండి.
ఇక ఆ ఆకుని స్వామివారి దగ్గర అలానే ఉంచండి రోజంతా కూడా. ఇక తర్వాత రెండవ రోజున మీరు చక్కగా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని దేవుడి దగ్గర పెట్టిన ఆకును తీసి చక్కగా మడత పెట్టి దీనిని తావీజులో పెట్టి మెడలో ధరించాలి. వారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడతారండి. ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు, యాక్సిడెంట్స్ ఇలాంటి ఇబ్బందులు మీకు రాకుండా రక్షగా కాపాడుతుంది. ఇది ఒక రక్షణ కవచం. ఇంకా అద్భుతంగా పనిచేసే మరొకటి ఏంటంటే, మీరు అప్పులు చేశారు, అప్పులు తీర్చలేకపోతున్నారు. అప్పులు తీర్చడానికి కూడా మార్గాలు తెలుస్తాయి. దీన్ని ధరించడం వల్ల కుటుంబంతో సుఖ సంతోషాలుగా ఉంటారు. భార్య పిల్లలతో చిరాకు పరాకుతో ఉండేవారు ఉంటారు కదండి, అలాంటివన్నీ కూడా తగ్గిపోయి కుటుంబంతో సంతోషంగా ఉంటారు. మీరు చేస్తున్న పనుల్లో అడ్డంకులుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ధన రాబడి పెరుగుతుందండి. ఇది మీకు తెలుసు కదండి, మొలతాడు దారం ఉంటుంది కదండి, ఆ దా ఆ ఎర్రటి దారం ఉంటుంది కదా, దాంతో చక్కగా కట్టి మీరు తయారు చేసుకొని ఆ రోజు మొత్తం కూడా మీ మెడలోనే ధరించండి. ఇక తర్వాత రాత్రి పడుకునే ముందు దీనిని తీసి పక్కన పెట్టి మళ్ళీ మీరు వేసుకోవచ్చు. ఈ తావీజుని మీరు సంవత్సరం పాటు ఉంచుకోవచ్చండి మెడలో, మార్చుకోవాల్సిన అవసరం లేదు. తాడు ఏమైనా చీకిపోతే అప్పుడు మీరు మార్చుకోవచ్చు. ఇక మళ్ళీ హనుమజ్జయంతి వస్తుంది కదండి సంవత్సరం తర్వాత, అప్పుడు మళ్ళీ కొత్త దానిని తయారు చేసుకోవచ్చు. ఇక ఈ పాత దానిని మీరు పారే నీటిలో వేసేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పాతి పెట్టేసేయండి. ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే, దీన్ని ఒక్కసారి మనం హనుమజ్జయంతి రోజున వేసుకోవడం వల్ల మీరు ఎదుర్కొంటున్న ఏదైతే సమస్య ఉందో దాని నుంచి బయటపడడానికి మార్గం తెలుస్తుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయించండి. కానీ మీరు నెలసరి సమయంలో మాత్రం చేయకండి. అలానే గర్భిణీ స్త్రీలు కూడా చేయకండి. మీరు స్వామివారి నామాన్ని జపించడం వల్ల దుష్టగ్రహ బాధలు తగ్గిపోతాయండి. ఇంకా సింధూరాన్ని ధరించడం వల్ల నెగిటివ్ ఇన్ఫెక్ట్స్ అనేటివి తగ్గిపోతాయండి. స్వామివారిని బలంగా మనసులో వేడుకోండి. హనుమాన్ చాలీసా చదువుకోండి. ఒకవేళ మీకు హనుమాన్ చాలీసా రాకపోతే ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అని ఈ మంత్రాన్ని చదవండి. ఇది సిద్ధి పరిహారం అండి. వందకు వంద పర్సెంట్ ఇచ్చే మంచి పరిహారం అండి. తప్పకుండా చేసుకోండి. హనుమజ్జయంతి మాటి మాటికి రాదు కదండి, సంవత్సరానికి ఒక్కసారే కదండి వచ్చేది. ఆ ఒక్క రోజును వినియోగించుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. చెప్పిన వాటిలో నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీకు వీలైన దాన్ని తప్పకుండా ప్రయత్నించేయండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ అడగండి, తెలియచేస్తాను. లైక్ చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.